నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. గురువుగారు, కుంభరాశి వారికి ఈ నెలంతా ఎలా ఉండబోతోంది?
అమ్మా, కుంభరాశి వారికి జులై నెలంతా కూడా మనం పరిశీలిస్తే గ్రహస్థితి గమనాన్ని బట్టి బృహస్పతి అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని వారికి ఇస్తున్నాడమ్మా. అయితే కుంభరాశి వారికి ఈ సంవత్సరం మనం ఏలినాటి శనిగా చెప్పవచ్చమ్మా. కాకపోతే బృహస్పతి గ్రహం యొక్క బలం వల్ల వారు ముందుకు ధైర్య సాహసాలతోటి వెళ్ళగలుగుతారమ్మా. కాకపోతే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా పరీక్షాకాలం అని మనం చెప్పవచ్చమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి కుంభరాశి వారికి ఎలాంటి పరిహారం ఉంది?
అమ్మా, కుంభరాశి వారు గమనించాలమ్మా. కుంభరాశి వారు ఈ మాసంలో కానీ ఈ సంవత్సరంలో కానీ ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి ఒకే ఒక్క మారు చేయాలమ్మా ఈ పరిహారం. మీరు ఎంత బరువు ఉంటారో అంత బరువు మనకి రాళ్ల ఉప్పు అంటారమ్మా. రాళ్ల ఉప్పుని అంటే వాళ్ళు 70 కేజీలు ఉండొచ్చు ఒక్కోళ్ళు, ఒక్కో మనిషి 100 కేజీలు ఉండొచ్చు. స్త్రీ పురుషులు ఎవరైనా అమ్మా, పిల్లలు వృద్ధులు ఎవరైనా కుంభరాశిలో ఉన్నవారు ఏలినాటి శని ఉంది కాబట్టి రాళ్ల ఉప్పు మీ బరువును బట్టి ఆధారంగా ఆ ఉప్పు ఎంత ఉందో, అంటే మీ బరువు ఎంత ఉందో ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి శనివారం రోజున సంవత్సరంలో ఒకేసారి చేయాలమ్మా, లేదా ఈ మాసంలో ఒకేసారి చేయాలి. శనివారం రోజు ఉదయాన్నే నవగ్రహాలు ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి శనేశ్వరుడి యొక్క విగ్రహం ఉంటుందమ్మా, అక్కడ ఉన్నటువంటి పూజారిని ముందుగా సంప్రదించి ఈ యొక్క లవణాన్ని దానం ఇచ్చిన ఎడల కుంభరాశి వారికి ఏలినాటి శని దోషం పోయి అత్యంత యోగప్రదంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి కుంభరాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, అలానే ఏ మంత్రాన్ని జపించడం వల్ల వీళ్ళకంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
అమ్మా, ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా కాలభైరవుడి యొక్క జపాన్ని చేయడం చాలా మంచిదమ్మా. ఓం భం కాలభైరవాయ నమః అనే మహామంత్రాన్ని ప్రతీ నెల వచ్చేటటువంటి అమావాస్య రోజు, పౌర్ణమి రోజున కాలభైరవ ఆలయానికి వెళ్ళి చేయడం, లేదా శివాలయంలోనే కాలభైరవుడు ఉంటాడమ్మా, అక్కడ శ్రద్ధగా ఏకాసనం మీద కూర్చుని 108 సార్లు కాలభైరవ మహామంత్రాన్ని పఠించిన ఎడల కుంభరాశి వారికి ఏలినాటి శని దోషం అంతా కూడా నివారణ అయిపోతుందమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి కుంభరాశి వారు ఏ దైవిక వస్తువుని ధరించడం వల్ల వీరికంతా కూడా మంచి జరుగుతుంది అనుకోవచ్చు?
ఇక్కడ నేను చూపెడుతున్నానమ్మా. కుంభరాశి వారు ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక ప్రతిమ మీకు చూపెడుతున్నానమ్మా. అంటే శనేశ్వరుడి యొక్క వాహనం అంటారమ్మా దీన్ని. శనేశ్వరుడి యొక్క వాహనం అమ్మా. దీనికి మేము ప్రత్యేకంగా శని దోషాలు పోవడానికి మా త్రికాల భైరవ ఆశ్రమం నందలి వరసిద్ధి మంత్రాలన్నీ కూడా దీనికి ఆపాదించి ఉన్నామమ్మా. ఈ ప్రతిమని మీరు పొంది వరప్రసాదం కింద శనివారం రోజున శనేశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళడం కానీ, నవగ్రహాల యొక్క ఆలయానికి వెళ్ళడం కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములు ఉంటారమ్మా. ముందుగా మీరు వెళ్ళి సంప్రదించి ఈ యొక్క దానాన్ని ఇచ్చేసేయాలమ్మా. దీన్ని యథాశక్తిగా మీకు ఆర్థిక స్తోమతని బట్టి ఆ బ్రాహ్మణోత్తములు చెప్పిన విధంగా ఈ యొక్క ప్రతిమని దానం ఇవ్వాలమ్మా. అంటే ఈ ప్రతిమని, ఈ ప్రతిమతో పాటు మనం ఒక 5.5 కిలోల బియ్యము, ఆ యొక్క తినుబండారాలు, అలాగే కూరగాయలు, పాలు, పెరుగు ఇవన్నీ కూడా ఆర్థిక స్తోమతని బట్టి వీటితో జత చేసి స్వయంపాక దానాలు కూడా ఇచ్చేసుకుంటే కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తొలగిపోతుందమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురువుగారు. చూశారు కదండి, గురువుగారు ఏదైతే దైవిక వస్తువు గురించి చెప్పారో ఆ వస్తువుని పొందాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆ వస్తువుని పొందవచ్చు. ధన్యవాదాలు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.